ప్రస్తుతం టాలీవుడ్ టు బాలీవుడ్ సెలబ్రిటీలు విడాకులతో షాక్ ఇస్తున్నారు. కొద్ది రోజుల క్రితం బుల్లితెర జంట నీల్ భట్, ఐశ్వర్య శర్మలు విడాకులు తీసుకున్న సంగతి తెలిసిందే. తాజాగా బాలీవుడ్ స్టార్ హీరో అజయ్ దేవగన్ సతీమణి హీరోయిన్ కాజోల్ అగర్వాల్ విడాకులు, వివాహ బంధంపై సంచలన వ్యాఖ్యలు చేశాయి. బాలీవుడ్ సీనియర్ హీరోయిన్లు ట్వింకిల్ ఖన్నా, కాజోల్, కరణ్ జోహార్లు అమెజాన్ ప్రైమ్ వీడియోస్ ఓటీటీ కోసం హోస్ట్ చేస్తున్న టూ మచ్ అనే టాక్ షోలో కంటెంట్ వివాదాస్పదమవుతోంది. ఈ కార్యక్రమంలో వీరు అడిగే ప్రశ్నలు కలకలం రేపుతున్నాయి. కొద్ది రోజుల క్రితం యంగ్ హీరోయిన్ జాన్వీ కపూర్ను ఈ ముగ్గురు అడిగిన ప్రశ్నలు దారుణంగా ఉన్నాయి. తమను పార్ట్నర్ ఫిజికల్ చీటింగ్ కంటే ఎమోషనల్ చీటింగ్ చేయడాన్ని పెద్ద ద్రోహంగా కాజోల్, కరణ్ జోహర్, ట్వింకిల్ ఖన్నాలు అభిప్రాయపడ్డారు. అయితే జాన్వీ మాత్రం కాసేపు ఆలోచించి తన దృష్టిలో రెండు తప్పేనని తేల్చేసింది. జాన్వీ ఇంకా చిన్నపిల్ల కాబట్టి మన వయసు వచ్చాక అప్పుడే ఆమెకు అర్థమవుతుందని మండిపడ్డారు. అయితే నెటిజన్లు మాత్రం జాన్వీని ప్రశంసిస్తూ ఈ ముగ్గురిని మాత్రం ట్రోల్ చేశారు. తాజాగా కాజోల్ మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. భారతీయ చిత్ర పరిశ్రమలో సక్సెస్ఫుల్ హీరోయిన్లలో ఒకరిగా కాజోల్ గుర్తింపు తెచ్చుకున్నారు. గూండారాజు సినిమా సమయంలో బాలీవుడ్ స్టార్ హీరో అజయ్ దేవగన్తో ప్రేమలో పడిన కాజోల్ ఆయనను 1999లో పెళ్లాడారు. ఈ దంపతులకు ఓ కుమార్తె, కుమారుడు ఉన్నారు. వీరిద్దరూ సినిమాలతో పాటు వ్యాపారాలు నిర్వహిస్తూ బాలీవుడ్లో స్టార్ కపుల్గా గుర్తింపు తెచ్చుకున్నారు. ఇక 50 ప్లస్లోనూ చెక్కు చెదరని గ్లామర్తో మెరిసిపోతూ కుర్రబామలకు పోటీ ఇస్తున్నారు కాజోల్. ప్రస్తుతం తన వయసు, ఇమేజ్కు తగిన పాత్రలు చేస్తున్న ఆమె లేటెస్ట్గా మహారాజ్ని క్వీన్ ఆఫ్ క్వీన్స్ మూవీలో నటిస్తున్నారు. తాజాగా Too Much with Kajol show latest ఎపిసోడ్కు విక్కీ కౌశల్, కృతి సనన్ జంట హాజరైంది. ఈ సందర్భంగా మాటల సందర్భంలో వివాహ బంధానికి కూడా ఎక్స్పైరీ డేట్, రెన్యువల్ ఆప్షన్ ఉండాలా వద్దా అన్న టాపిక్ వచ్చింది. పెళ్లికి ఎలాంటి ఎక్స్పైరీ ఉండదంటూ కృతి, విక్కీ, ట్వింకిల్ అభిప్రాయపడగా కాజోల్ మాత్రం అలా కాదంటూ విచిత్రమైన వాదన వినిపించింది. పెళ్ళంటే బజారులో దొరికే వస్తువో వాషింగ్ మెషిన్ లాంటిదో కాదని ట్వింకిల్ ఖన్నా నచ్చ చెప్పాలని చూసింది. కానీ కాజోల్ మాత్రం అస్సలు ఒప్పుకోలేదు. వివాహ బంధానికి కూడా ఎక్స్పైరీ డేట్ ఉంటే మంచిదని, మనం సరైన వ్యక్తిని పెళ్లి చేసుకున్నామన్న గ్యారంటీ ఏంటి? ఇలాంటి పరిస్థితులు ఎదురైతే పెళ్లికి ఎక్స్పైరీ డేట్ ఉంటే జీవితాంతం భరించాల్సిన అవసరం ఉండదని కాజోల్ చెప్పింది. అలాగే వివాహ బంధానికి కూడా రెన్యువల్ ఆప్షన్ కూడా ఉంటే మంచిదని బాంబు పేల్చింది. అయితే ప్రస్తుతం వివాహ బంధాలు ఎలా ఉన్నాయి, భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాయి, ఎలా ఉండాల్సిన అవసరం ఉంది అనే అంశాలు సమాజానికి అవగాహన తేవడానికి నమో ఎన్నో దఫాలు చెప్పినట్టు ఈ విశ్వం అప్పుడప్పుడు ఏదో ఒక ఘటన ద్వారా ప్రశ్నిస్తుంది. సమాధానం కూడా సరైన సమయంలో బయట పెడుతుంది. కాలమే సమాధానం చెప్తుంది అంటాం కదా, అది ఇదే అని నమో విశ్వసిస్తుంది. మీరేమంటారు? కమెంట్ రూపంలో మాకు తెలియజేయండి.